సామెతల గ్రంథం ముప్పై అధ్యాయం ఇరవై నాలుగు నుండి ముప్పై ఎనిమిదో వచనం వరకు చక్కటి మాటలు మనం చూడవచ్చు. అదేంటంటే ఇరవై నాలుగు వచనం, భూమి మీద చిన్నవి నాలుగు గలవు, అయినను అవి మిక్కిలి జ్ఞానము కలిగినవి అనే మాట ఆ సొలొమోను తెలియజేస్తున్నాడు. ఈ సొలొమోను దావీదు కుమారుడు, దావీదు కుమారుడైన సొలొమోను. సొలొమోనుకి దేవుడు గొప్ప జ్ఞానం ఇచ్చాడు. సొలొమోను జ్ఞానాన్ని కోసం అనేక మంది దేశ రాజులు రాణీలు కూడా సొలొమోను జ్ఞానం వినాలని నేర్చుకోవాలని వచ్చిన వారు అనేక మంది ఉన్నారు. అలాంటి గొప్ప జ్ఞాని సొలొమోను. ఈ సొలొమోను రాసిన మూడు గ్రంథాలు, గొప్ప గ్రంథాలు ఏంటంటే సామెతలు, ప్రసంగి, పరమగీతం. ఈ మూడు గ్రంథాలు సొలొమోను రాసినట్టుగా మనం చూస్తాం. సొలొమోను యొక్క గొప్ప జ్ఞానం మనం దీన్ని బట్టి మనం నేర్చుకోవచ్చు. ఏమంటున్నాడంటే ఈ నాలుగు జీవరాశుల గురించి మాట్లాడుతున్నాడు. నాలుగు జీవరాశులు. మొదటిది ఏంటంటే చీమలు. చీమలు బలములేని జీవులు అన్నాడు. తర్వాత మిడతలు రాజులేని రాజులేని అన్నాడు. తర్వాత చిన్న కుందేలు బలములేని జీవులు అన్నాడు. బల్లి నువ్వు చేతితో పట్టుకోగలవు అన్నాడు. ఈ నాలుగు జీవరాశుల గురించి మనం ఒక్కొక్క జీవరాశి గురించి చెప్పుకుంటూ వస్తున్నాం. మంచిది. ఈ రోజున మనం నేర్చుకునే పాఠం ఏంటంటే ఈ జీవరాశులు ఒకటి సీమలు, రెండోది మిడతలు, తర్వాత కుందేలు, బల్లి. ఈ నాలుగు తెలివైనవి, జ్ఞానము గలవి అని సొలొమోను తెలియజేస్తున్నాడు. కనుక ఈరోజు మనం నేర్చుకునే పాఠం ఏంటంటే మరి బల్లి అనే విషయంలోకి వస్తే రాత్రి మనం విన్నాము, బల్లి రాజు ఇంట్లోకి వెళ్తుంది అని మనం చూసాం. అంటే బల్లిని చూసి నేర్చుకునే పాఠం ఏంటి అంటే మనం రారాజు అయినా యేసు రాజ్యానికి వెళ్ళాలనే ఆలోచన కావాలని రాత్రి మనం విన్నాం. మొన్న కుందేలు గురించి మనం మాట్లాడాం. కుందేలు అవి బలము లేని జీవులైనప్పుడు కూడా ఆపదొచ్చినప్పుడు బండ సందులో వెళ్ళిపోయి తన ప్రాణాలని కాపాడుకుంటాయి. ఆ బండ క్రీస్తేనని కూడా విన్నాం. ఈ రోజున మూడో విషయం ఏంటంటే మిడతల గురించి మనం మాట్లాడుకోబోతున్నాం. మిడతలు ముప్పై అధ్యాయం ఇరవై ఏడో వచనం, ముప్పై అధ్యాయం సామెతల గ్రంథం ముప్పై అధ్యాయం ఇరవై ఏడో వచనం.
మిడతలకు రాజు లేడు, అయినను అవన్నీ పంక్తులు తీరి సాగిపోవును.
మిడతలకు రాజు లేడు, అయినను అవన్నీ పంతులుగా తీరి సాగిపోవును అనే మాట మనం చూస్తాం.
మిడతలు అనే విషయంలోకి వస్తే ఈ జీవరాశుల్లో చాలా ఇటు గురించి బైబిల్లో రాశాడు. కానీ ఈ ముప్పై అధ్యాయం ఇరవై నాలుగు నుండి ఇరవై ఎనిమిది వరకు నాలుగు జీవరాశుల గురించి మాట్లాడాడు. ఒకటి సీమలు, రెండు బల్లి, రెండు కుందేలు, మూడోది నాలుగోది ఈ మిడతలు. ఈ మిడతలు చూడండి, దానికి రాజు ఉండడు, మిడతలు రాజు ఉండడు. మిడతలన్నీ కూడా ఒక గుంపుగా వెళ్ళిపోతాయి. ఎక్కడికి వెళ్ళాలన్నా గుంపుగా వెళ్ళిపోతాయి. పోనీ ఒకటి ముందు ఒకటి వెనకాల వెళ్ళవయి చీమల్లాగా. అవి ఒకే రీతిలో వెళ్తుంటాయి. కానీ అవి భాష ఉందో లేదో మనకు తెలియదు, దానికి భాష ఉందో లేదో మనకు తెలియదు. దానికి ఉన్న తెలివి, తనకున్న జ్ఞానం ఏంటి గొప్పది ఏంటంటే అవన్నీ కూడా గుంపుగా వెళ్ళిపోతాయి. అంటే ఎక్కడికి వెళ్ళినా సరే, ఎక్కడికి వెళ్ళినా గుంపుగా వెళ్ళిపోతాయి, మళ్ళీ తిరిగి గుంపుగా వస్తుంటాయి. కనీసం ఇటు వెళదాం ఇటు వెళదాం అనేవాళ్ళు లేరు, చెప్పేవాళ్ళు లేరు. దానికి రాజు లేనప్పుడు కూడా అవన్నీ కూడా గుంపులు కలిగి గుంపు గుంపులుగా సాగి వెళుతున్నట్టుగా మనం చూస్తాం బైబిల్ లేఖనాల్లో. కనుక బైబిల్ తెలియజేస్తూ ఉంది, క్రైస్తవులు అనబడిన మనము కూడా ఏమి నేర్చుకోవాలి ఈ మిడతల గురించి అంటే, గుంపుగా అంటే కలిసి కలిసి ఉండాలి. యేసుప్రభు చెప్పాడు, ఎక్కడ ఇద్దరు ముగ్గురు నా నామమున ప్రార్థిస్తారో నేను అక్కడే ఉంటానని వాగ్దానం చేశాడు. మనము మనము ఎలాగుండాలి అని మనం గమనించాల్సి వస్తే గుంపుగా కూడి కలిసి ఉండాలి. గుంపుగా అంటే అందరూ కలిసి గుంపుగా ఉండాలి. మిడతలను చూసి మనం ఏం నేర్చుకోవాలంటే అవి చెదిరిపోకుండా ఉంటాయి. చూడండి, బైబిల్ గ్రంథంలో ఇడిగా ఒక సామెత ఒకటి ఉంది. ఒక సింహం వచ్చింది అనుకోండి, అక్కడ పది ఆవులు ఉంటే సింహం మీద తిరుగుబాటు తిరుగుబాటు చేస్తాయి. ఆ సింహం పారిపోద్ది. అదే ఈ ఆవులకు గాన ఒకదాని ఒకటి పడకపోతే నేను అక్కడోటి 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 ఏం చేద్ది సింహం సింహం ఒహో దాన్ని ఒహో దాన్ని తినకుండా వచ్చేస్తుంది. కారణం ఏంటి తెలుసా? గుంపులుగా కూడి ఉండటం ద్వారా ఏదైనా సాధించవచ్చు, కానీ ఒంటరితనంలో ఏది సాధించలేము, ఒక్కడగా ఏది సాధించలేము అన్నది మనం ఈరోజు నేర్చుకునే పాఠం. ఈరోజు మనం ఏం నేర్చుకోబోతున్నామంటే, మిడతలకు రాజు లేడు, అయినను అవి ఏం చేస్తాయంట, పంతులుగా పంతులుగా సాగిపోవును. ఎక్కడికి వెళ్ళిపోయినా సాగిపోతాయి, పంతులుగా సాగి కలిసి వెళ్ళిపోతాయి. మనము కూడా సంఘం అనపడిన మనం ఏం నేర్చుకోవాలి? ఈ మిడతలను చూసి మనం ఏం నేర్చుకోవాలంటే, అందరము ఒకే రీతిలో, ఒకే మాట, ఒకే ఆలోచన, ఒకే తలంపుల్లో మన దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తే, కలిసి పరిచర్య చేస్తే మన పరిచర్య దీవించబడటమే కాదు, మనందరము మరలా ఒకే రాజ్యానికి వెళ్ళగలటానికి అవకాశం ఉంది అని ఈరోజు ఈ పాఠంలో నేర్చుకోబోతున్నాం. చూద్దాం, ముందుకు వెళదాం. అపోస్తుల కార్యం ఒకటో అధ్యాయం పద్నాలుగో వచనం. వీరందరూ వారితో కూడా కొందరు స్త్రీలను, యేసు తల్లి అయిన మరియా, ఆయన సహోదరులను ఏక మనసుతో ఎడతెగగా ప్రార్థన చేసిరి. ఇక్కడ రెండవ మన పాత నిబంధన తర్వాత యేసు ప్రభు వచ్చిన తర్వాత ఆయన ముప్పై మూడున్నర సంవత్సరాలు భూలోకంలో ఉండి మానవుల కోసం సిలువేసుకొని ప్రాణం అర్పించి చనిపోయి తిరిగి లేచిన తర్వాత యేసు ప్రభు వెళుతూ వెళుతూ ఏమని చెప్పాడంటే, నేను వెళుతున్నాను, మీకు ఆదరణకర్తను పంపిస్తాను, మీరందరూ కలిసి కలిసి ప్రార్థన చేయండి, పరిశుద్ధాత్మను మీ మీద పంపిస్తాను అనగానే వీళ్ళందరూ ఏం చేశారంట, గుంపుగా కూడి, ఆడవాళ్ళు మగవాళ్ళు అందరూ కలిసి గుంపుగా కూడి ఒక మేడ గదిలోనికి వెళ్ళి ప్రార్థన చేయటం మొదలెట్టారంట. ఎందుకని అంటే గుంపు ఇరవై నూట ఇరవై మంది గుంపు ఉన్నారు ఇక్కడ. నూట ఇరవై మంది గుంపు ఒకే మాట మీద ఒకే ఆలోచనలో మేడగదిలోనికి వెళ్ళి ప్రార్థన చేస్తూ మొదలెట్టారంట. ఇక్కడ చూడండి, వారు ఏక మనస్సుతో స్త్రీలను, యేసు తల్లి అయిన మరియయు అతని సహోదరులను ఏక మనస్సుతో ఎడతెగగా ప్రార్థన చేయాలి. మనం గుంపుగా కూడి చేయాల్సిన పని ఏంటంటే ఎడతెగని ప్రార్థన చేయాలి. ఎడతెగని ప్రార్థన చేయాలి. గుంపులుగా కూడి దేవుని సన్నిధిలో ప్రార్థన చేయాలని బైబిల్లో మనం చూస్తాం. చూడండి, అపోస్తులు గారి అదే ఒకటో అధ్యాయం పదిహేను వచనంలో, ఆ కాలమందు ఇంచుమించు నూట ఇరవై మంది సహోదరులు కూడి ఉండిరి, పేతురు వారి మధ్య నిలిచి ఇట్లా నేను. అంటే వీళ్ళు ఏం చేస్తున్నారంటే నూట ఇరవై మంది గుంపులు కూడి మేడగదులోనికి వచ్చారు. ఎందుకు వచ్చారు వాళ్ళు? ఎందుకు ప్రార్థన చేస్తున్నారు? ఒక్కొక్కరు ఒక్కొక్క మాట మాట్లాడతలేదు, కానీ అందరూ పేతురు గారు చెప్పిన మాట వింటున్నారు. కారణం ఏంటంటే పేతురు గారు ఏది చెప్తే వాళ్ళు చేయటానికి సిద్ధంగా ఉన్నారు. పేతురు గారు కలిసి అందరూ కూడా పన్నెండు మంది శిష్యులు నూట ఇరవై మంది మొత్తం కలిసి ఒక గదిలోకి వచ్చి ప్రార్థన ఏకదాటిగా నూట ఇరవై మంది కలిసి గుంపుగా ఒకే ధ్వని ఎత్తి ప్రార్థన చేస్తున్నారు. ఒకే ఆలోచన మీద ఉన్నారు. సంఘం ఎలా కట్టాలి, ఆత్మలు ఎలా సంపాదించాలి, కుటుంబాలు ఎలా కట్టుకోవాలి, ఎట్ట నరకము నుండి అందరం ఎలా తప్పించాలి, మనందరం కూడా కష్టపడాలని ఒకే భావంతో మిడతలు ఏ రీతిలో ఒకే గుంపుగా ఎలాగ పంతులు పంతులుగా ఎలా వెళ్ళిపోతాయో అలాగే సంఘమందరూ కలిసి ఒకే భావం కలిగి మేడగదిలోనికి వచ్చి ప్రార్థన చేశారంట. ఇక్కడ మనం బైబిల్లో చెప్పాల్సి వస్తే, ఒంటరి యొక్క ఒక్క కట్టి పొయ్యిలో పెడితే మండదు, పది కట్టులు పొయ్యిలో పెడితే ఏమవుద్ది? బగబగా మండుద్ది. ఇప్పుడు నూట ఇరవై మంది బలంగా ప్రార్థన చేయడం వల్ల ఏమవుతుంది? పరలోక రాజ్యములో ఉన్న పరిశుద్ధాత్ముడు పరిశుద్ధాత్ముడు పరలోక రాజ్యంలో ఉండే పరిశుద్ధాత్ముడు భూలోకానికి దిగి వచ్చాడంట నూట ఇరవై మంది ప్రార్థన బట్టి. దేవునికి స్తోత్రం. ఇక్కడ మనం ఏం నేర్చుకోవాలంటే పరలోక రాజ్యములో ఉన్న పరిశుద్ధాత్మని భూమి మీద దింపడం అంటే వాళ్ళు ఎంత ఎగ ఎడతెగగా ఎడతెగ ప్రార్థన చేశారు అన్నది దీన్ని బట్టి మనం నేర్చుకోవచ్చు. చూడండి, బైబిల్ గ్రంథంలో అపోస్తులు గారు రెండు ఇట్లా అంటాడు, పెంతెకోస్తు పండుగ దినమున వచ్చినప్పుడు వారందరూ ఒక చోట కూడి ఉండిరి. అందరూ ఒక చోట కూడి ఉండి. నాలుగు వచనం, అందరూ పరిశుద్ధాత్మతో నిండిన వారే ఆ ఆత్మ వాక్శక్తి అనుగ్రహించి కొలది అన్య భాషలతో వాళ్ళు మాట్లాడసాగిరి. ఇక్కడ ఎప్పుడైతే కలిసి అందరూ ప్రార్థన చేస్తున్నారో పరిశుద్ధాత్మ బలముగా నూట ఇరవై మంది మీదకి వచ్చిందంట. ఏక మనసు కలిగి ఉన్నారు, ఏకాత్మ కలిగి ఉన్నారు, ఒకే మాట కలిగి ఉన్నారు, ఒక ఆలోచన కలిగి ఉన్నారు, ఒక దైవజనుడిని గౌరవించే పరిస్థితిలోనికి వాళ్ళు వచ్చారు. అలాంటి యొక్క పరిస్థితి ఎప్పుడు రావటం ద్వారా వీళ్ళందరూ విడిపోయి మనిషికో గదిలో ఉంటే ఏమయ్యేది? పరిశుద్ధాత్ముడు వచ్చేవాడు కాదు. వీళ్ళందరూ కలిసి ఎప్పుడైతే ప్రార్థన చేస్తున్నారో అలాంటి. అందుకనే సొలొమోను అంటాడు, ఈ మిడతలు రాజు లేనప్పుడు కూడా పంతులు పంతులుగా వెళ్ళిపోతాయి. ఎక్కడికి వెళ్ళాలో చెప్పేవాడు ఉండడు, ఎక్కడికి వెళ్ళాలో తెలియదు. కానీ అవన్నీ కూడా ఒకే దారిలోకి వెళ్తాయి, ఒకే భావంలోకి వెళ్తాయి. ఎలా వెళ్తాయి అంటే మిడతలకు ఉన్న అంత జ్ఞానం ఉంది, దాన్ని బట్టి మనం నేర్చుకోవాలని బైబిల్లో మనం చూస్తాడు. ఎప్పుడైతే ఇలాగ ఎప్పుడైతే వీళ్ళందరూ కలిసి ప్రార్థన చేస్తున్నారో అందరూ పరిశుద్ధాత్మతో నిండిన వారై ఆత్మ వాక్శక్తి కొలది వాళ్ళందరి మీదకు దిగిందంట. పరిశుద్ధాత్ముడు దిగాడంట, అందరి మీద పరిశుద్ధాత్మ దిగాడంట. వాళ్ళందరూ కలిసి ప్రార్థన చేసినప్పుడు వారు అన్య భాషలతో మాట్లాడుతూ మొదలెట్టారు, పరిశుద్ధాత్మతో నింపబడ్డారు. అంతకుముందు యేసు ప్రభు ఎవరైనా బెదిరిస్తే బెదిరిపోయాడు పేతురు గారు. పరిశుద్ధాత్మ వచ్చిన తర్వాత బెదిరేదేమీ లేదు. కారణం ఏంటి తెలుసా? వారందరూ ఏక మనసు కలిగి, ఏకాత్మ కలిగి, ఏక తాత్పర్యముతో దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తున్నారు. ఇలాంటి మిడతలను చూసి మనం నేర్చుకునే ఈ పాఠం ఏంటంటే చూడండి, అపోస్తుల కార్యం నాలుగో అధ్యాయం ముప్పై రెండవ వచనం, విశ్వాసించిన వారందరూ ఏక హృదయమును ఏకాత్మ గలవారై ఉండి ఎవడను తనకు కలిగిన వాటిలో ఏదియో కాద ఏదియో తన తనదని కాదనుకొని లేదు, కానీ వారు కలిగినంతయు వారు ఏం చేయారంట? సంతుష్టిగా సంతుష్టిగా ఇచ్చారంట. కారణం ఏంటి తెలుసా? వీళ్ళు ఒక మనస్సు కలిగి ఉన్నవారంట, ఒక ఆలోచన కలిగి ఉన్నారు. ఈ సంఘాన్ని ఎలా డెవలప్మెంట్ చేయాలి, ఈ యొక్క కొత్త ఈ పరిచర్యను యేసుక్రీస్తు యొక్క సంఘాన్ని ఎలా స్థాపించాలి, ఆత్మలు ఎలా సంపాదించాలని వాళ్ళు ఒకే మనసు కలిగి ఏం చేశారంట, వారు శరాస్తులు అమ్ముకొని వచ్చి దేవుని కొరకు ఖర్చు పెట్టారంట. ఈ రోజున దేవుని కొరకు ఖర్చు పెట్టేవాళ్ళు తక్కువ, దాసుకుపోయేవాళ్ళు ఎక్కువైపోయారు. వాళ్ళు ఏంటి వాళ్ళ ఆలోచన అసలు మెయిన్ ఏంటంటే, యేసు ప్రభు వచ్చాడు, ఆ శరీరధారికి వచ్చాడు, ప్రాణాన్ని అర్పించాడు, రక్తాన్ని కార్చాడు, పాపులను రక్షించాడు, రోగులు బాగు చేశాడు, ఆయన చనిపోయాడు, తిరిగి లేచాడు, పునరుద్ధానుడయ్యాడు. ఈ పునరుద్ధానుడైన దేవుణ్ణి మనం ప్రకటించాలి, పునరుద్ధానుడైన దేవుణ్ణి ప్రకటించాలి అనే ఆలోచన ప్రతి వానికి కలిగి, అయితే సంఘము డెవలప్మెంట్ రావాలంటే, సంఘం అభివృద్ధి కావాలంటే ఏం కావాలంట, ధన సహాయం కూడా చాలా అవసరం. సంఘం అభివృద్ధి కావాలంటే, సేవ డెవలప్మెంట్ కావాలంటే, మందిరాలు పెద్దగా కట్టాలంటే సంఘము సహకరించడం చాలా అవసరం. వాళ్ళు ఏం చేశారంట, వాళ్ళకున్న దాంట్లో శరాస్తులు అమ్ముకొని వచ్చేసారంట. దాంట్లో ఇద్దరు దొంగలు బయటపడ్డారులే, నూట ఇరవై మందిలో ఇద్దరు దొంగలు బయటపడ్డారు. అందరూ కూడా దేవుళ్ళు ఏక మనసు కలిగిన వారై ఉన్నారు. కారణం ఏంటి తెలుసా? వారుకున్న పేతురు గారు మీ సొమ్ములు తీసుకురాయండి, మీ ఆస్తులు తీసుకొచ్చి ఈ సంఘాలు కడదామని చెప్పలైనా వాళ్ళకి ఆలోచన వచ్చిందంట, ఆ ఎంతకాలం సంపాదించుకున్న ఈ సొమ్ము ఎక్కడిదక్కడ ఉండిపోద్ది, ఈ సొమ్ము ఏంటో క్రీస్తు కొరకు ఖర్చు పెడితే కొన్ని ఆత్మలు రక్షించుకోవడానికి అవకాశం ఉందని ఆలోచన వాళ్ళకి కలిగిందంట నూట ఇరవై మందికి. ఈ కలిగిన వాళ్ళు చరాస్తులను తీసుకొచ్చారు. దాంట్లో ఒక వ్యక్తి ఉన్నాడు, ఆయన పేరు యోసేపు అని ఒక ఆయన ఉన్నాడు. ఆయనైతే భూములన్నీ అమ్ముకొచ్చేసాడంట. అమ్ముకొచ్చేసి, బాబు నేను ఎట్టగో సేవ చేయలేను, ఈ నా ఇది మీరు చేయండి సేవ అని వాళ్ళకి డబ్బు ఇచ్చేసాడంట. ఈ అననీయ సప్పీరా బయటికి వెళ్ళి తెలివితేటలు ఉపయోగించారు, అమ్ముకున్నారు, వచ్చారు. ఇతే ఇవ్వాలి రాదు మానేయాలి, కానీ వాళ్ళు ఏం చేశారు, అబద్ధం ఆడి ప్రాణాలు పోగొట్టుకున్నారు. ఆ సంగతి వదిలేయండి, ఇప్పుడు మనకు అవసరం లేదు, ఊరికే చెబుతున్నా. ఈ నూట ఇరవై మందిలో ఉన్నారు వీళ్ళు కూడా. నూట ఇరవై మందిలో పేతురు అంటున్నాడు, ఎంత పరిశుద్ధాత్మ మన మీద ఉన్నప్పుడు, పరిశుద్ధాత్మ మన మీద దిగినప్పుడు, ఏకాత్మతో ఏకతాత్పర్యంతో ఏక మనసుతో మనం ఉన్నాం కదా, ఈ సమయంలో సైతాన్ మిమ్మల్ని ఎందుకు శోధించిందయ్యా? ఈ సమయంలో సైతాన్ మిమ్మల్ని ఎందుకు పట్టుకుంది? సైతాన్ మిమ్మల్ని ఎందుకు అబద్ధం ఆడిచ్చింది? పరిశుద్ధాత్మను ఎందుకు అవమానపరుస్తున్నారు మీరు అని పేతురు గారికి ఆత్మ తీవ్రత కలిగి బాధపడినప్పుడు ఆ బాధ వాళ్ళ ప్రాణాలకు ముప్పుగా మారిపోయింది. ఇక సరే ఆ సంగతి ఉంచేయండి. ఈ నూట ఇరవై మందిలో ఉన్నవాళ్ళు వీళ్ళు కూడా, వీళ్ళంటే మన బయట ఉండేవాళ్ళు కాదు వీళ్ళు. ఈ అననీయ సప్పీరా కూడా నూట ఇరవై మంది గ్రూపులో ఉన్నవాళ్ళు వీళ్ళు. ఈ గ్రూపులో ఉన్న వాళ్ళు సైతాన్ ఏం చేసింది? ఖచ్చితంగా పట్టేసి ఆ సంగతి అలా ఉంచండి. ఇక వీళ్ళందరూ కలిసి ఏకాత్మ గల వారై ధనాన్ని తీసుకొచ్చి ఏం చేశారంటే దేవుని కొరకు ఖర్చు పెట్టారంట. పాత నిబంధనలో పదో భాగం ఇచ్చేవాళ్ళంట.
పాత నిబంధనలో పదో భాగం. ఈ కొత్త నిబంధన స్టార్ట్ చేసిన తర్వాత పదో భాగం కాదు, వాళ్ళు సంపాదించింది అలా తీసుకొచ్చేసి ఏం చేసేవాళ్ళంట, ఏడుగురు సంఘ పెద్దలకి అప్పు చెప్పేవాళ్ళంట. ఈ సంఘ పెద్దలు ఏం చేసేవాళ్ళంటే ఆ డబ్బుని అందరికీ ఖర్చు పెట్టేవాళ్ళు. ఎలా ఖర్చు పెట్టాలో, ఎవరికి ఏది ఇవ్వాలో అలా ఇస్తూ మందిరాలు కడతాం, ఆత్మల కొరకు భారం కలిగి ఉంటాం, భోజనాలకి, ఖర్చులకి, రొట్టెలకి, ద్రాక్ష రసానికి ఇవన్నిటి ఖర్చు పెట్టేవాళ్ళండి వాళ్ళు. అలాంటి ఖర్చు చేసి సంఘాన్ని డెవలప్మెంట్. ఇవాళ ప్రపంచ దేశంలో ఎంతగా క్రీస్తు గురించి సువార్త అందిందంటే ఆ నూట ఇరవై మంది కలిసిన ఆ రోజు నూట ఇరవై మంది ఏకాత్మ గలవారై ఉన్నారు కనుక వారి ద్వారా నీకు నాకు ఇవాళ సువార్త అందింది. దేవునికి స్తోత్రం. ఇక్కడ మనం గమనించాలి. అంటే మిడతల గురించి సొలొమోను ఎంతగా ఎందుకు రాస్తున్నాడంటే, అయితే రాజు లేడు, చెప్పేవాడు లేడు, కానీ పంతులు పంతులుగా ఒకే గ్రూపుగా వెళ్ళిపోతాయి. ఒకే గ్రూప్ ఎక్కడికి వెళ్తున్నా ఎక్కడ పోతుందో తెలియదు, కానీ కనీసం ఒకటట్టు ఒకటి ఇట్టు ఒకటి ఇటు వెళ్దు. నేను ఇటు వెళ్తున్నా ఇటు రాయండి, రాజు నేను ఇటు వెళ్తున్నా ఇటు రాయండి నన్ను. అవి ఏంటో కానీ ఎట్టు తిరిగినా కిర్రమంటే ఒకటే తిరుగుతాయి. ఒక విషయం ఏంటంటే, విచిత్రం ఏంటంటే, ఇప్పుడు ఒకటి నేను ఒకటి నేను ఇటు వెళ్తున్నాను నా వెనకాల రండి అందో, ఆ ఎటు తిరిగినా ఎటు వెళ్ళాలన్నా ఒకే గుంపులుగా వెళ్ళిపోతాయి అన్నమాట. పెద్ద విచిత్రమైన సంఘటన. వాటికి అంత జ్ఞానం దేవుడు అనుగ్రహించాలి. ఎక్కడికి వెళ్ళాలి అన్నది ఒకటి ఇటు ఒకటి అటు లాగదు, ఒకే గుంపులుగా పంతులుగా వెళ్ళిపోతాయి అంట. ఎంత దీని గురించి దేవుడు మాట్లాడుతున్నాడు. ఈ రెండవ ఈ స్టోరీ మనం గమనించాలి. వారు విశ్వాసించిన వారందరూ ఏం చేశారంట? ఏక హృదయం గలవారే. ఏ హృదయం? ఈ నూట ఇరవై మంది హృదయాలు ఏమైపోయినాయి అంట? ఒక హృదయముగా మారిపోయినాయి అంట. అంటే నూట ఇరవై మంది హృదయాలు ఏక హృదయంతో మారిపోయి ఏకాత్మ గలవారై ఉండి ఎవడను తనకు కలిగిన వాటిలో ఏదియో నాదని తనదని ఎంచుకొనలేదు, కానీ వారి కలిగిందంత వారికి ఏం చేశారంట? సంతృష్టిగా ఉండెను. అందరికీ ఆస్తులు తీసుకొచ్చేసి సంఘాన్ని కట్టారంట. నేను ఒకటి చెప్పనా, ఒక సేవ చేసే ఒక్కడనే పరలోక రాజ్యం తీసుకెళ్ళాడు దేవుడు. సేవలో సహకరించే వాళ్ళందరినీ తీసుకెళ్తాడు పరలోక రాజ్యం. ఒకటి చెప్తున్నా, ఒక పాస్టర్ గారినే నిత్యరాజ్య కిరీటాలు ఒక్కడికే పాస్టర్కి ఇవ్వడు. సేవలో ఎంతమంది కష్టపడి ప్రార్థన చేస్తున్నారు, సేవలో ఎంత డబ్బు ఖర్చు పెడుతున్నారు, ఎన్ని సంఘాలు కడుతున్నారు, వాళ్ళ కష్టాల జీవితంలో ఎంత డబ్బు డబ్బు ఖర్చు పెడుతున్నారో వాళ్ళందరూ కూడా దేవుడు జీవ కిరీటాలు ఇస్తాడంట. అర్థమైందా? ఒక సేవకుడికే కాదు, సేవలో సహకరించిన ప్రతి వ్యక్తికి కూడా దేవుడు జీవ కిరీటాలు ఇస్తాడు. ఒక నేను మనం ఒక వెయ్యి మంది రక్షించామనుకోండి, ఆ వెయ్యి మందిలో నేను ఒక్కడినే రక్షించడం కాదు, అందరూ సపోర్ట్ చేస్తేనే వెయ్యి మందిని రక్షిస్తాం. ఆ వెయ్యి మందిలో నా ఒక్కడికే కిరీటం ఇవ్వడు, నాతో పాటు కష్టపడి ధనాన్ని ఖర్చు పెట్టిన వాళ్ళందరూ కూడా కిరీటాలు ఇస్తాడు. దేవుడు వదిలిపెట్టే దేవుడు కాదు. ఒకవేళ ఆ సొమ్ము మేము తీసుకొని ఆ సొమ్ము అంతా బ్యాంకులో అకౌంట్ చేసుకొని సేవలో డబ్బులు ఖర్చు పెట్టుకోకుండా అలాగే ఒకవేళ డబ్బు దాచుకున్న లెక్కలైతే దానికి కూడా సమాధానం చెప్పే రోజు ఒకరోజు రావాలి. పాస్టర్ గారు కూడా సమాధానం చెప్పాలంతే దానికి కూడా.
ఆ సొమ్ముకు కూడా సమాధానం చెప్పాలి. చర్చిలు కట్టుకోకుండా, ఆత్మలు సంపాదించుకోకుండా, వ్యర్థమైన డబ్బులు ఖర్చు పెట్టేసి, యా ఒకవేళ ఆ డబ్బును వృధాగా పాడు చేసేసి, లేదా డబ్బు దాచేసుకోను, మా డబ్బు సేవ కొరకు ఖర్చు పెట్టుకోకుండా ఆ డబ్బు అంతా దాచేసుకొని తన కోసమే చూసుకున్నాడు అనుకోండి, దానికి కూడా లెక్క అప్పచెప్పాలి. ఈ ఇచ్చిన సొమ్ముని దేవుని కొరకు ఖర్చు పెట్టి సంఘాలు కట్టి మందిరాలు కడితే, ఇప్పుడు మనం ఎక్కడన్నా ఒక మందిరం కట్టామనుకోండి, అక్కడ ఒక ఇరవై ముప్పై ఆత్మలు రక్షించబడతాయా? అలాగా ఏది ఏమైనా సరే దేవుని కొరకే ఖర్చు పెట్టాలి తప్ప ఈ డబ్బుని దాచుకొని స్వార్థంగా ఉపయోగిస్తే దానికి సమాధానం ఒక రోజున ప్రతి వ్యక్తి చెప్పాల్సిన, పాస్టర్ గారు కూడా చెప్పాల్సిందే, వదిలే పని లేదు. కొరింథీ రాసిన పత్రిక చూడండి, నేను ముగిస్తాను, మీకు అర్థమయ్యేట్టుగా కొన్ని విషయాలు చెప్తాను. కొరింథీ రాసిన పత్రిక ఒకటో అధ్యాయం పదో వచనం, సహోదరులారా మీరందరూ ఏకభావముతో మాట్లాడవలనని మీలో కక్షలు లేక ఏక మనసుతోనూ ఏక తాత్పర్యముతోనూ మీరు సన్నతులై ఉండవలనని ప్రభు అయిన యేసుక్రీస్తు పేరట మిమ్మల్ని వేడుకొనుచున్నాను. కొరింథీ సంఘానికి అపోస్తలుడైన పౌలు తెలియజేస్తున్న మాట ఏంటంటే, సహోదరులారా మీరు ఏకభావముతో మాట్లాడాలి అంటే మీరు అందరూ ఒకే మాట కలిగి ఉండాలి, ఏకభావం కలిగి ఉండాలి. ఇప్పుడు ఈ మిడతలు ఏకభావముతో ఉన్నాయి, ఏక తాత్పర్యముతో ఉన్నాయి, ఏక మనసుతో ఉన్నాయి. ఈ మిడతలకి రాజు లేడు, చెప్పేవాడు లేడు, కానీ అవన్నీ కూడా ఒకే గ్రూపుగా వెళ్ళిపోతారు. ఏంటి, నేను ఇటు తూర్పు వెళ్తాను, నేను పనమటి వెళ్తాను, నేను దక్షిణం వెళ్తాను అనవయ్యి, నేను అటు వెళ్తాను, నువ్వు ఎత్తవ రా, నేను వెళ్ళిపోతాను అను. ఎట్టయినా సరే ఎక్కడికి వెళ్ళినా సరే ఒకే రీతిలో వెళ్తూ ఉంటుంటాయి. ఆ మిడతలను చూసి ఏం నేర్చుకోవాలి మనం అంటే, సంఘం అనబడిన నీవు నేను, పాస్టర్ గారంటే పెద్ద గొప్పవాడేం కాదు. పాస్టర్ అంటే దేవుడు ఏర్పాటు చేసి ఆత్మల కొరకు భారం ఉండటానికి, పుట్టినప్పుడు ప్రార్థన చేయటానికి, చచ్చినప్పుడు ప్రార్థన చేయటానికి. అంటే పుట్టినప్పుడు కావాలి, చచ్చినప్పుడు కావాలి. ఒక పాస్టర్ అన్నవాడు ప్రతి దానికి కావాలి. బాప్తీసం కావాలి, బల్లారాధన కావాలి, ప్రార్థన చేయటానికి కావాలి, అన్నిటిలో కావాలి. కనుక ఒక పాస్టరు కనుక మనందరం ఎక్కువ తక్కువేం కాదు, అందరూ సమానులమే. పొద్దున పూట వచ్చినోడికి అదే జీతం, పదింటికి వచ్చినోడికి అదే జీతం, ఆరింటికి వచ్చినోడికి అదే జీతం. అంటే అర్థం ఏంటి తెలుసా? ఫస్ట్తో ప్రారంభించిన నా సేవ నాకు ఎక్కువ జీతం ఉండదు. మీరు మొదల్లో మొన్న వచ్చారని మీకు తక్కువ జీతం రాదు. మీరు విశ్వాసాలని తక్కువ జీతం కాదు, పాస్టర్ అని నాకు ఎక్కువ జీతం కాదు, అందరికీ ఒకటే జీతం. అంటే ఆయన సొమ్ము అది, ఆయన రాజ్యం. నీకు అదే రాజ్యం ఇస్తాడు, నాకు అదే రాజ్యం ఇస్తాడు. నాకు స్పెషల్ ఏమి ఇవ్వడు.
మీకు స్పెషల్ తక్కువ ఇవ్వడు. అందరికి ఒకటే రాజ్యం, అందరికి ఒకటే స్థలం, అందరికి ఒకటే రాజ్యం ఇవ్వుతున్నాడు. అందరి కోసం ప్రాణం అర్పించాడు. ఒక పాస్టర్ గారి కోసం కాదుగా, అందరి కోసం ప్రాణం అర్పించాడు. ఇక్కడ పౌలు ఏమంటున్నాడంటే కొరింథీ సంఘములో గలిబిలి జరుగుతుంది. కొరింథీ సంఘములో నావాడని నావాడని అని మొదలెట్టారు. అంటే ఏంటంటే పౌలు వాడినని ఒకడు, కేపా వాడిని ఒకడు, రకరకాలుగా గొడవలు ప్రారంభించాయి. సంఘాల్లో అన్న తర్వాత చిన్న చిన్న సమస్యలు వస్తూనే ఉంటాయి ఎక్కడైనా. ఈ నేను పౌలు వాడినని, కేపా వాడినని, పేతురు వాడిని రకరకాల బయలుదేరితే పౌలు వచ్చేసి అంటున్నాడు, పౌలు వాడిని అంటున్నారు, కేపా వాడిని అంటున్నారు, పేతురు వాడిని అంటున్నారు. కాదయ్యా, మీరు అది కాదు, మీకోసం మేము ప్రాణాలను అర్పించలేదు, మీకోసం ప్రాణం అర్పించింది యేసే. మీరు పౌలు నామములో బాప్తిసం పొందారా, కేపా నామములో బాప్తిసం పొందారా? క్రీస్తు నామములోనే కదా. కానీ క్రీస్తే మనందరికీ రక్షకుడు కనుక మీ ఇంట్లో మీరు భేదాలు పెట్టుకొని గొడవలు పెట్టుకొని ఆ పాస్టర్ ఈ పాస్టర్ ఈ పాస్టర్ అని కాదు, కానీ మీ ఆత్మలు సరి చేసుకొని క్రీస్తు నామంలోనే నిత్యరాజ్యానికి వెళ్ళాలి. క్రీస్తు తప్ప ఇంకే మార్గం ఏమీ లేదు అని పౌలు వాళ్ళకి క్లియర్గా చెప్పేశాడు. మళ్ళీ వాళ్ళకి అర్థమేంటి ఏం చెప్పాడంటే, ఒకడు నాటాడు, ఒకడేం చేశాడు, నీరు పోశాడు, కానీ పంట ఇచ్చేది మాత్రం దేవుడే. నాటేవాడు ఒకడు, పంట కోసేది ఒకడు. అంటే పంట అంటే నాటేవాడు ఒకడు, నీళ్ళు పోసేది ఒకడు, కోసుకునేది అంటే ఇక చెప్పాల్సి వస్తే మొత్తం సర్వం పండించేవాడు సమస్తం ఆయనే. కనుక ఆయన చక్కగా వివరం చెప్పేశాడు. కొరింథీలో పెద్ద గొడవలు లేచి సంఘాల్లో సంఘాల్లో అన్నది ఏ సంఘంలో అయినా సైతాను ఏదో రకం ప్లాన్ వేస్తూనే ఉంటుంది, ఏదో గొడవ ఏదో సమస్య పెడతానే ఉంటుంది, ఏదో రకంగా ఎవరి ద్వారానో వస్తూనే ఉంటుంది. అది ఒకరి ద్వారా వస్తుందని కాదు, సైతాను ఏ రకంగా తీసుకొస్తో తెలియదు. సంఘాల్లో గొడవలు వచ్చినాయి, ఆ రోజుల్లోనే గొడవలు వచ్చేసినాయి. కొంతమంది ఏం చేయాలో తెలుసా, అసలు సున్నతి చేసుకుంటేనే మనం యూదులు కలుపుకున్నారు, అది లేదని కొంతమంది మాట్లాడారు. కొంతమంది ఏమన్నారంటే సున్నతి చేసుకోవాల్సి అయితే హిందువులు చేసుకోర్రా బాబు, వాళ్ళతో చాలా ఇబ్బంది అని కొంతమంది మాట్లాడారు. ఇవన్నీ కాదు అసలు ఈ తలకాయ నొప్పి అంతా ఎందుకని పౌలు మాట్లాడితే పౌలు మాట లెక్క చేయకుండా నువ్వు నిన్నగాక మొన్న వచ్చావు, నువ్వు మాకు చెప్పేది అంటే మొదలెట్టారు వీళ్ళు. లాస్ట్కి ఎవరు తెలుసుకుంటే పని అవుద్దని మళ్ళీ పేతురు గారు పిలిచారు. పేతురు గారు పిలిస్తే పేతురు గారు అంటున్నాడు, నేను కూడా యూదుడిని అనుకున్నాను, యూదులకే రక్షణ అనుకున్నాను, యూదులకే దేవుడు అనుకున్నాను. ఒక రోజున కొర్నేలి ఇంటికి వెళ్ళమని దేవుడే నాకు చెప్పాడు. కనుక యూదులు యూదులకే కాదు హిందువులు కూడా దేవుడు రక్షణ తీసుకువచ్చాడు. ఆయన యూదులకే కాదు హిందువులు కూడా దేవుడే, ఆయన యేసుక్రీస్తు అందరికీ ప్రభు అని ఆయన చెప్పాడు. అప్పుడు సున్నతితో పనేం లేదు, శరీరమైన సున్నత అంత ప్రయోజనం కాదు, కానీ ఆత్మానుసారమైన సున్నత ఒకటి కావాలి, అది పొందుకుంటే చాలు, క్రీస్తు నామంలో రక్షించబడితే చాలు అనుకున్నారు వాళ్ళు. తేలిపోయినాయి సమస్యలన్నీ కూడా. ఎందుకు ఈ మాట చెబుతున్నానంటే పౌలు అన్నాడు, సహోదరులారా మీరందరూ ఏకభావముతో మాట్లాడవలెను, మీరు కక్షలు లేక ఏక మనసుతోనూ ఏక తాత్పర్యముతోనూ మీరు సన్నతులై ఉండవలనని ప్రభు అయిన యేసుక్రీస్తు పేరట మిమ్మల్ని వేడుకొనుచున్నాను.
మీరు ఏక మనసు గల వారై ఉండండి. మీరు కక్షలు పెట్టుకోమోకండి, గొడవలు పెట్టుకోమోకండి, సమస్యలు పెట్టుకోమోకండి. చిన్న చిన్న సమస్యలు రాకుండా సైతాను ఏదో రకం పెడతానే ఉంటాడు, అన్నిటిని పట్టించుకోవద్దు. ఎందుకనంటే మీకు ఏ తాత్పర్యముతో ఉండండి అన్న పౌలు అన్నాడు లేదా? సంఘాల్లో అన్నది అన్ని సంఘాల్లో ఉన్నాయి సమస్యలు. సంఘాల్లో సమస్యలు లేని వాళ్ళు ఉండరు, సంఘాల్లో గొడవలు రాకుండా ఉండవు. కారణం ఏంటి? ఇక్కడ అంటున్నాడు, సహోదరులారు మీరు ఏక మనసుతోనూ ఏ మాట్లాడవాలి, మీరు కక్షలు లేక ఏ ఏక మనసుతో ఏ తాత్పర్యంతో మీరు సన్నద్ధులై ఉండవలెను. ప్రభు అయిన యేసుక్రీస్తు పేరట మిమ్మల్ని వేడుకొనుస్తున్నాను. మిమ్మల్ని అయ్యా మేము బతిలాడుతున్నాను అయ్యా, యేసుక్రీస్తు పేరట మిమ్మల్ని బతిలాడుతున్నాను, మీకు గొడవలు వద్దు. ఏక మనసు, ఏక తాత్పర్యం. మిడతలను చూసి మనం ఏం నేర్చుకోవాలంటే ఏక మనసు, ఏక తాత్పర్యం, ఏకమైన ఆలోచనలు కలిగి మనం ముందుకు వెళ్ళాలి. మిడతలను చూసి ఎందుకు ఎంతగా నేర్చుకుంటున్నాం? పాత నిబంధనలో ఉన్న స్టోరీని కొత్త నిబంధనలో ఎందుకు ఇట్లా కలిపిందంటే, మిడతల గురించి సొలొమోను రాసింది ఏంటంటే, ఐదు రాజుల పైన ఒకే చోటకి